Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు తల్లుల ఖాతాలోని తల్లికి వందనం పథకం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం 15 ఏళ్ల అబ్బాయి చొప్పున విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించినటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఊహించని శుభవార్త అయితే తీసుకువచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలోనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో బడ్జెట్లు అయితే కేటాయించారు. ఎంత బడ్జెట్ కేటాయించారు, అలాగే ఎప్పటి నుంచి ఈ యొక్క తల్లుల ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతున్నారు, ఈ విషయాలు కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వివరాలేకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులందరికీ గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో 13,000 రూపాయలు నేరుగా తల్లుల ఖాతాలో అయితే విడుదల చేసేది. అయితే ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే ఈ 13,000 బదులుగా 2,000 అదనంగా జోడించి 15,000 రూపాయల చొప్పున అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో ఆయన మనకు హామీ అయితే ఇచ్చారు. ఈ విధంగా టీడీపీ కోసమే బీజేపీ అలాగే ఎవరైతే జనసేన పార్టీ నాయకులు కూడా ఉన్నారో వారందరూ కూడా మనకు హామీ అయితే ఇచ్చారు. అయితే ఈ యొక్క హామీలో మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, గత ప్రభుత్వంలో ఏదైతే అమ్మఒడి పథకం కింద డబ్బులు ఇచ్చేది కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఒక ఫ్యామిలీలో ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉన్నా ఎంతమంది ఉన్నా సరే కుటుంబంలో ఒక్కొక్కళ్ళకు మాత్రమే ఈ పథకం అమలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఈ యొక్క తల్లి వందనం పథకం పేరుతో అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి తల్లి వందనం అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు, ఒకరే ఉంటే 15,000 రూపాయలు, అదే ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు నేరుగా వాళ్ళ యొక్క ఖాతాలోకి జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. హామీ ఇచ్చినటువంటి విధంగానే పథకానికి సంబంధించి చాలా రోజులుగా విద్యార్థులు అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క తల్లికి వందనం పడడానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా పెట్టారు. ఆ రూల్ ప్రకారం ఫస్ట్ మనం తీసుకున్నట్టయితే తర్వాత అసెంబ్లీలో ఏం జరిగిందనే క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ మనం రూల్స్ గురించి చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు కూడా కుటుంబంలో ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కు NPCA మ్యాపింగ్ అనేది చూసుకొని ఉండాలి. అలాగే మనకు ఎంపీసీఎల్ అనేది అయిపోయిన తర్వాత ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన వంటి బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అంటే వేలిముద్ర అనేది అప్డేట్ చేసుకొని ఉండాలి. అలాగే తల్లి యొక్క వేలిముద్ర కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవి రెండు ముద్రలు అయితే రెడీగా చేసుకోండి. బయోమెట్రిక్ అనేవి ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎక్కువ వచ్చేసి మనకు అనారతకంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకొని అర్హులుగా ఉన్నవారైతే పొందుతారు. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగులు రాజ్యాంగ పదవుల్లో ఉన్న వాళ్ళంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలాంటి వాళ్ళంతా రాజ్యాంగ పదవుల్లో ఉన్నవాళ్ళు, ప్రభుత్వం నుండి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు. అంటే పదవి పొందిన తర్వాత వాళ్లకు గవర్నమెంట్ అనేది ఎవ్రీ మంత్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ అమౌంట్ మాత్రం ఇస్తుంది. ఆ యొక్క పెన్షన్ అమౌంట్ తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ పథకానికి అనర్హులుగా, అలాగే ప్రభుత్వ ఉద్యోగం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు గ్రూప్ 4కి సంబంధించినటువంటి ఉద్యోగాలందరికీ కూడా అనర్హులు అన్నమాట. ఎవరైతే కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు ఉంటారో వాళ్ళ విషయంలో పక్కన పెడితే మున్సిపాలిటీ ఉద్యోగులు ఉంటారో వాళ్ళకైతే వెసులుబాటు అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. 300 యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది ఎక్కువ లేకుండా తక్కువ వాడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ ఒక్క తల్లి వందనం పథకానికి సంబంధించి అర్హులై ఉంటారు. ఎక్కువ వాడే అర్హులు కారు. ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చదివే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో ఆర్థిక సహాయం అందిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. పేదరికం కారణంగా ఏ ఒక్కరు కూడా విద్యకు దూరం కాకూడదని తమ ప్రభుత్వం యొక్క లక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. వాళ్ళ పేదరికం కారణంగా స్కూలుకు వెళ్లకుండా ఉండకూడదని కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సూపర్ 6 హామీలు ఇచ్చినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరికి, ఒకరుంటే ఒకరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఈ విధంగా మనకు తల్లికి వందనం పడడానికి సంబంధించి 15,000 రూపాయలు చెప్పినట్టే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. గత ప్రభుత్వం మనకి ఇచ్చేసిందంటే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి దాదాపు 6,500 కోట్లు ఇయర్ కూడా బడ్జెట్ అయితే కేటాయించింది. ఇప్పుడు వచ్చేసి మనకు ఒక కుటుంబానికి ఒక లెక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్నటువంటి ఒక పరిస్థితుల్లో బట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు 6,500 నుంచి 7,500 కోట్లు అవసరం ఉంటుంది. కానీ ఈ కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఇస్తామని చెప్పడంతో ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులను గుర్తించే పనిలో పడింది. మొత్తానికి చూసుకున్నట్లయితే దాదాపు మనకు ఈ యొక్క కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని కాబట్టి మనకు 10,000 కోట్ల రూపాయల వరకు సంవత్సరానికి బడ్జెట్ అవసరమైతే ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు 10,000 కోట్ల రూపాయలు కేటాయించి అర్హుల్ని గుర్తించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయల చొప్పున అందరికీ విడుదలైతే చేస్తారు. దీనికి సంబంధించి మన యొక్క మొదటి వారం నుంచి రెండో వారం వచ్చింది కాబట్టి అసెంబ్లీ సమావేశాలు కూడా మన యొక్క నెలాఖరి కంటే నాలుగో వారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలో అయితే వాళ్ళకి ఎంతమంది ఉన్నారో, ఎంత బడ్జెట్ అవుతుందని చూసి వాళ్ళందరికీ కూడా చూసుకొని ఎవరు అవుతారో ఇవన్నీ కూడా క్లారిటీగా ఒక అర్హత పేపర్ చేసి దాన్ని అయితే విడుదల చేసి ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరికీ వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులైతే విడుదల చేస్తామని శుభాముఖంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందన్నమాట. ఇక ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో ద్వారా అప్డేట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.